ఇప్పుడు మనకి చక్కటి నాలెడ్జ్ షేర్ చేయడానికి మన ముందుకు రాబోతున్నారు senior pyramid master Anjaiah sir. Sir please welcome. గట్టిగా చప్పట్లు.
అందరికీ నమస్కారం. ఓకే, అసలు ధ్యానం ఎందుకు చేయాలి అనే దాని గురించి తెలుసుకుందాం మనం. సుఖము, సంతోషము, ఆనందము ఈ మూడు ఒకటేనా వేరువేరా? వేరువేరు కదా. ఓకే, ధ్యానం చేస్తే సుఖం వస్తుందా? ఆనందం వస్తుంది. సంతోషం వస్తుంది. అంటే ఆనందం వస్తే అన్నీ వస్తాయి. కానీ సుఖం వస్తే సంతోషం రాదు, ఆనందం రాదు. సంతోషం వస్తే సంతోషం సుఖం వస్తుంది, ఆనందం రాదు. కానీ ఆనందం వస్తే అన్నీ వస్తాయి. ఓకే, తర్వాత ఈ ఆనందం ఎక్కడుందో తెలుసుకోవాలి మనం. ఆనందం ఎక్కడుందో తెలుసుకుందామా? తెలుసుకుందాం. ఒకటి ఏంటంటే అనుకున్నది జరిగితే ఆనందం. అనుకున్నది జరిగితే ఆనందమే కదా. ఏదైనా సరే మనం ఒకటి అనుకుంటాము, అది జరిగితే మనకు ఆనందం. కానీ అది ఆనందం కాదు, అది సంతోషం. తర్వాత జరిగింది స్వీకరిస్తే ఆనందం. అనుకున్నది జరిగితే సంతోషం, జరిగింది స్వీకరిస్తే ఆనందం. ఇందులో ఒక చిన్న సీక్రెట్ ఉంది. అంటే ఏదైతే జరుగుతుందో దాన్ని యాజ్ it ఈజ్గా మనం యాక్సెప్ట్ చేస్తే అది ఆనందం. అనుకున్నది జరగడం అనేది ప్రాపంచిక విషయం, జరిగింది స్వీకరించడం అనేది ఆధ్యాత్మిక విషయం. ఒక చిన్న స్టోరీ చెప్పుకుందాం. ఒక అతను ఇలా నడుచుకుంటూ వెళ్తున్నాడు, మామూలుగా ఏదో పాటలు పాడుకుంటూ ఇట్లా లాలా లాలా అనుకుంటూ ఇట్లా వెళ్తున్నాడు. వెళ్తుంటే ఏమైందంటే ఒక చిన్న రాయి తట్టు తలిగి కింద పడిపోయాడు. తట్టు తలిగి ఏం చేసినాడు, కింద పడిపోయాడు. అబ్బా అని చూస్తే ఇది మొత్తం ఇదంతా అంతా ఈ రెండు కాళ్ళు బాగా డ్యామేజ్ అయ్యి రక్తం కారుతుంది బాగా. చూసుకున్నాడు చూసుకున్నాడు, అయ్యో ఎంత పొరపాటు అయిపోయిందే, నేను ఎక్కడనో ఆలోచించుకుంటూ ఎక్కడనో వెళ్తున్నా, ఈ కాలు మొత్తం అయిపోయానని చెప్పి ఇట్లా అనుకుంటుండు. అనుకొని సరే ఇక జరిగిన దానికి ఏం చేస్తాం, ఎక్కడైనా హాస్పిటల్ కానీ ఏదైనా ట్రీట్మెంట్ ఉంటే పసుపు లేకపోతే ఏదైనా డా దొరకకపోతుందని ఇట్లా లేస్తూ ఉండు. ఇట్లా లేస్తూ ఉంటే ఈ చైన్ కనపడే, ఒకటి గోల్డ్ చైన్. తాను ఎప్పటి నుంచో ఆరు నెలల సంది ఇలాంటి చైనే అనుకుంటున్న చైనే ముందర కనిపించే. ఎంత సంతోషం ఉంటుంది చెప్పండి. నేను ఇలాంటి చైనే చేపిద్దాం అనుకుంటే దొరికింది కదా, దెబ్బ తలిగితే తలిగింది కానీ చైన్ దొరికింది. ఏమైందప్పుడు ఈ బాధ పాయ్, అది చైన్ తీసుకుండు. ఏ దేనికైనా పెట్టి పుట్టి ఉండాలి, పడితే పడ్డ కానీ చైన్ దొరికే అని తీసుకొని ఇంకా అంతకంటే ముందు కంటే ఎంజాయ్ చేసుకుంటూ ఇంకా ముందుకెళ్తుండు.
అక్కడి నుంచి ఒక ఇద్దరు ఊరికొచ్చారు. ఊరికొచ్చి చైన్ చూసుకొని, ఇది మా చైన్ అండి, ఇది జారిపోయింది మా చేతిలోకి వెళ్ళి, నేను చేతిలో పట్టుకొని పోతుంటే జారిపోయింది, ఇది నా చైన్ అన్నాడు. అనగానే వాళ్ళకి ఇచ్చేసిండు. మళ్ళీ అప్పుడు ఆనందం పోయి ఏమొచ్చింది? బాధ కాదా వచ్చింది. వాడు ఏం చేసినట్టు మళ్ళీ వాళ్ళు తీసుకొని పోతురు. తీసుకొని పోతుంటే ఒక ఇద్దరు బైక్ మీద వచ్చారు స్పీడ్గా. వచ్చి అబ్బాయి గల్ల పట్టుకురు. ఏమరా ఎక్కడ కొట్టుకొస్తున్నావు, ఇది అమ్మాయి చైన్ కొట్టుకొస్తున్నావు అన్నారు పోలీసు వాళ్ళు, సివిల్ పోలీస్. చూడండి, సివిల్ పోలీసు వాళ్ళు వచ్చారు. వచ్చి వాడిని పట్టుకొని వాడిని పట్టుకుని ఆ చైన్ తీసుకున్నారు. అరే ఈ చైను నా చేతిలో ఉంటే నేనే దొంగనైపోతుంటి కదా. మళ్ళీ ఎంబడే సంతోషం. అంటే ఎక్కడుంది ఆనందము, సంతోషము, బాధ ఎక్కడుంది కదా? కరెక్ట్ కదా? అంటే ఇప్పుడు మనం ఏం చేయాలంటే ఏదైతే జరుగుతుందో దాన్ని యాక్సెప్ట్ చేయాలి. యాక్సెప్ట్ చేసి దాంట్లో మొత్తం మనం ఇన్వాల్వ్ అవుతాం అనుకో, బాధ వస్తుంది, సంతోషం వస్తుంది, దుఃఖం వస్తుంది, అన్ని రకాల రియాక్షన్స్ వస్తాయి. స్థితప్రజ్ఞత అంటే ఏది జరుగుతున్నా కూడా అలా స్వీకరిస్తూ ఉంటూనే ఉంటే మనకు ఆనందము లేదు, బాధ లేదు. ఇది మనం గమనించుకుందాం. తర్వాత ఇక్కడ కష్టాలు ఎంతమందికి ఉన్నాయండి? ఒకసారి చేతులు లేపుదాం. కష్టాలు ఉన్నాయా? మరి లేపుతలేరేంటి? లేపాలి కదా, ఉన్నాయి కదా. మనకు patriji సింపుల్గా ఏం చెప్పినాడు, మన కష్టాలే మన వరాలు అన్నాడు. ఇంకా మనం మొఖమాట ఎందుకు ఒక డైరెక్ట్ ఇట్లా లేపితే పోలే, వరమే అని చెప్పాడు మన గురువు గారు చక్కగా. మన కష్టాలే మన వరాలు. పోతే ఇంకా అన్నిటికంటే పెద్ద కష్టం ఏందో ఒకసారి తెలుసుకుందాం మనం కదా. దాన్ని తెలుసుకుంటే మనకు ఒక క్లియరెన్స్ వస్తుంది. అసలు పెద్ద కష్టం ఏంది ఎవరని చెప్పండి. ఎవరన్నా ఒకరు ఇన్సిడెంట్ మన జీవితంలో మనము ఎప్పుడైతే ఆత్మ ఒక శరీరాన్ని ధరించడానికి వచ్చిన తర్వాత వచ్చే కష్టాలు ఏంటో ఎవరు చెప్పండి ఒకసారి, ఏదైనా. ఓకే ఓకే ఇంకా అసలు మనకు తల్లి గర్భంలోకి ఈ భూమి మీదకి రాకముందే కష్టం ఉంది చెప్పాలా? తొమ్మిది నెలలు మలమూత్రాలు ఉంటాం, అంతకంటే ఎక్కువ కష్టం ఉందా చెప్పండి? భూమి మీదకి వచ్చిన కష్టము భూమి మీదకి రాకముందే శరీరంతో చిన్నగా ఉన్నప్పుడు ఆత్మకు అది తెలుస్తుంది. తల్లి గర్భంలోకి ఉన్నప్పుడే మలమూత్రాలు ఉంటాయి, అంతకంటే పెద్ద కష్టం లేదు కదా. అంటే మన కష్టాలు రాకుంటే ఉండాలంటే ఏం చేయాలి? తల్లి గర్భంలోకి రాకుండా ఉండాలి, అంతే కదా. తల్లి గర్భంలోకి వస్తే కష్టాలు స్టార్ట్ అవుతాయి. తల్లి గర్భంలోకి రాకుండా ఉండాలంటే మనకేం కావాలి? జన్మరాహిత్య స్థితి.
జన్మే లేకుండా ఉంటే కష్టం లేదు. ఫస్ట్ దానికంటే ముందు ఏముండాలి? దుఃఖరహిత స్థితి. ఫస్ట్ దుఃఖం ఉండకూడదు. దుఃఖం ఎప్పుడైతే ఎప్పుడు పోద్ది అంటే మనం ధ్యానంలోకి వస్తూనే దుఃఖం పోతుంది. ఎందుకంటే నా వాస్తవానికి నేనే సృష్టికర్తను అంటుంటే సగం దుఃఖం బాయ్. ఎప్పుడైతే జ్ఞానం వస్తూనే నా వాస్తవానికి నేనే సృష్టికర్తను, ఈ జన్మలో పూర్వం కావచ్చు, గత జన్మల్లో కావచ్చు, వాటి చర్యలు కర్మల వల్ల మనకేదైతే ఇప్పుడు అనుభవిస్తున్నవన్నీ నా వాస్తవమే, ఇంకోని నిందించడానికి లేదు, నేనే అని మనం ఎప్పుడైతే తెలుసుకుంటామో జ్ఞానాగ్ని దగ్ధ కర్మాణం. ఇట్లా జ్ఞానం వస్తూనే ఉంటే కష్టాలు పారిపోతూనే ఉంటాయి. తర్వాత అదేమంటారంటే దాన్ని పత్రిసార్ ఏం చెప్పిండంటే చక్కగా నిర్వాణము అని చెప్పిండు. నిర్వాణం అంటే దుఃఖము లేకుండా ఉండడము, దుఃఖరాహిత్య స్థితి. తర్వాత దుఃఖరాహిత్య స్థితికి వచ్చిన తర్వాత చాలామంది సిద్ధుల వెంటబడి దాన్ని వదిలేస్తారు. సాధన మనం కంటిన్యూషన్ చేసినట్టయితే పరినిర్వాణము. పరినిర్వాణం అంటే జన్మరాహిత్య స్థితి, కర్మచక్రంలో నుంచి బయటపడతాం మనం, పరినిర్వాణ స్థితి. తర్వాత ఇంకా సాధనను వదిలిపెట్టుకుంటా ఎవరైతే ఇంకా సాధన చేస్తారో అప్పుడు నిష్కామ కర్మస్థితి వస్తుంది మనకు. అంటే సంకల్ప శక్తి స్టార్ట్ అవుతుంది. రామ్ సార్ నిన్న మొన్నటి దాకా మనకు తొమ్మిది రోజులు అంది సంకల్ప శక్తి మీద ఎంత చక్కగా చెప్పిండో. సంకల్ప శక్తి అంటే మహాపరినిర్వాణ స్థితి, సృష్టించే స్థితి. సార్ చెప్పిండుగా ఎన్నో సృష్టించినని, సార్ ఎంబటి ఉంటే నేను ఎన్నో చూసిన సారు ఇట్లా అనుకుంటే అట్లా వస్తున్నాయి. ఏంటబ్బా అని అడిగితే దాని సీక్రెట్ ఎంతో ఎన్నోసార్లు చెప్పిండు. మళ్ళీ ఇక్కడ ఎంత చక్కగా దాని గురించి ఇంకా రోజు రోజు వింటూ ఉంటే ఆ సంకల్ప శాస్త్రము, సంకల్ప స్థితి, మహాపరినిర్వాణ స్థితికి మనం ఎప్పుడైతే చేరుకుంటామో పరబ్రహ్మ స్థితి అదే, పరినిర్వాణ స్థితి అదే. యాక్సెప్టెన్స్, కంప్లీట్ యాక్సెప్టెన్స్. నిష్కామ కర్మస్థితి అంటే పని చేయడము. పన్నెండో అధ్యాయం పన్నెండో శ్లోకం, శ్రేయోహి జ్ఞానం అభ్యాసాత్ జ్ఞానాత్ ధ్యానం విశిష్యతే ధ్యానాత్ కర్మఫలత్యాగం త్యాగాశ్శాంతిరనంతరం. శాంతి పూర్తిగా కర్మను మొత్తము నిష్కామ కర్మ స్థితి. ఎంతవరకైతే మనం ఆ నిష్కామ కర్మలు, నిష్కామ కర్మ అంటే ఏం లేదు, ఇక్కడ చేస్తుంది అందరు ట్రస్ట్ మెంబర్స్ అంతా చేస్తుంది నిష్కామ కర్మే. వాళ్ళందరికీ ఒకసారి మనం ఇప్పుడు గట్టిగా చప్పట్లు కొట్టుకుందాం. వాళ్ళకేమన్నా వస్తుందా? వాళ్ళు దాని సీక్రెట్ తెలుసుకోరు. patriji సార్ చెప్పింది ఏంటంటే నిష్కామ కర్మ, సేవ అంటే ఏమీ ఆశించకుండా విశ్వ కళ్యాణం కొరకు అందరూ పని చేయడానికి సిద్ధమై మనందరము వాళ్లకు చేయూతను అందిస్తూ చేస్తూ ఉంటే ఈ తొమ్మిది రోజుల్లో సజ్జన సాంగత్యం, తర్వాత ఆచార్య సాంగత్యం, తర్వాత ధ్యానము, స్వాధ్యాయము, ఫైవ్ ఫింగర్ కాన్సెప్ట్ ఎంత చక్కగా జరుగుతున్నాయో. కాబట్టి మనం అంత చక్కగా మనం ఎంజాయ్ చేస్తున్నాం. ఈ తొమ్మిది రోజులు ఇక్కడ ఏంటుంటుంది, ఈ వైబ్రేషన్స్లో ఉంటేనే అన్నీ సాధ్యం, మనం అన్నీ మర్చిపోతాం. ఇంకా ఇలాంటి స్థితి మొబైల్స్ లేకముందు ఇంకెంత బాగుండేదో. ఇప్పుడు మొబైల్స్ వచ్చినాక రోజు ఇంటికి మాట్లాడుతున్నాం, చేస్తున్నాం. ఆ మొబైల్స్ లేకముందు మొత్తం వదిలేసి వచ్చినాం, అప్పుడు ఇంకా బాగుండేది. వెనకటికి తీర్థయాత్రలకు అనిపోతే ఎంతో హ్యాపీనెస్ ఫీల్ అయ్యేవారు. ఇప్పుడు ఆ హ్యాపీ లేదు తీర్థయాత్రలకు వెళ్తే. ఎందుకంటే కమ్యూనికేషన్ ఉంది మనకి ఇంటి వాళ్ళ ఇంటి దగ్గర వాళ్ళతోని. వాళ్ళు వదిలిపెట్టి పోయినా ఒకసారి అంటే ఇంటికి వచ్చిందాక తూకోన్ మైకోన్. ఇప్పుడు ఎప్పుడైతే మొబైల్స్ వచ్చినాయో, మొబైల్స్ ఉన్నాయో రోజు మాట్లాడమే. వాడు చచ్చిపోయిండు, వీని ఇంట్లో పెళ్ళయింది, వాళ్ళిద్దరు కొట్లాడుకుర్రు, వాళ్ళ ఇంట్లో ఇట్లా పోయారు, అత్త ఇట్లా కోడలు ఇట్లా, డైలీ కమ్యూనికేషన్ విపరీతంగా పెరిగిపోయింది. కాబట్టి మనం ఆ స్థితిని పూర్తిగా ఇంకా అనుభవిస్తలేం. ఇక్కడికి వచ్చిన తర్వాత నెక్స్ట్ ఇయర్ చూడండి, మీరు ఇక్కడికి వచ్చినప్పుడు వచ్చిన తర్వాత తొమ్మిది రోజులు దాకా మా తెరువు పది రోజులు దాకా ఎవరు రాకండి, మేము బ్రహ్మాండంగా ఉంటాం. మాకేమైనా ఇబ్బంది ఉంటే వేరే వాళ్ళ ఫోన్తో ఫోన్ చేపిస్తాం, కానీ మాకు ఫోన్ చేయకండి మీరు చెప్పండి. ఒకసారి పది రోజులు ఇట్లా వదిలేసి చూడండి. ఎందుకంటే మేము ఐదు ఐదు రోజులు మేము ఇదివరకు ఈ సిద్ధ సమాధి యోగలో పోగానే మా ఫోన్లు పర్సులు అన్నీ తీసేసుకుంటారు, ఏం లేదు. వాళ్ళు పెట్టిన తిండి తినాలి, టైము లేదు, మనీ లేదు, కమ్యూనికేషన్ లేదు. ఒక నాలుగు రోజులు ఐదు రోజులు కనుక మనం మన సమయాన్ని సొంతంగా ఇట్లా ఒంటరితనాన్ని ఎంజాయ్ చేయాలి. ఎంజాయ్ చేస్తే ఎంత బాగుంటుందో. తర్వాత ఇంకోటి ఏంటంటే మనం ఒక టెన్ పర్సెంట్ టైంను మన కొరకు కేటాయించుకోవాలి. థర్టీ డేస్లో మూడు రోజులు మన కొరకు మనం కేటాయించుకోవాలి. ట్వంటీ సెవెన్ డేస్ ప్రాపంచిక ప్రాపంచికతకు వదిలేసి మూడు రోజులు మన జీవితాన్ని పూర్తిగా మనం ఆధ్యాత్మికతకు కేటాయించాలి. అప్పుడు చాలా బాగుంటుంది. Thank you very much. Okay.
Anjaiah సార్కి గట్టిగా చప్పట్లు కొడదాం ఒకసారి. ధ్యాన విద్యార్థి ప్రాజెక్టుని టూ థౌజండ్ ట్వంటీ ఫోర్లో డెబ్బై స్కూళ్ళకి వెళ్ళి తను చెప్పడమే కాకుండా అక్కడికి వెళ్ళి కొంతమంది టీచర్లను మోటివేట్ చేసి, ఇంతే సింపుల్ స్కూల్కి వెళ్ళడం, ధ్యానం చెప్పడం, ఇంత సింపుల్గా ఎవరైనా స్కూళ్ళకి వెళ్ళి ధ్యానం చెప్పొచ్చు అని చెప్పి ఒక ఇరవై మంది టీచర్లు ధ్యాన విద్యార్థి టీంలో యాడ్ చేసి మొత్తం అంతా తిరుగుతూ ఉన్నారు. టూ థౌజండ్ ట్వంటీ ఫైవ్ మొత్తం ధ్యాన విద్యార్థి కోసం టైం కేటాయిస్తున్నారు సారు. అన్ని స్కూళ్ళకి ఎవరికి పిలిస్తే అక్కడ పోతాడు. గట్టిగా చప్పట్లు కొడదాం. Thank you very much sir.